PMC channel వీక్షిస్తున్నటువంటి ప్రేక్షకులకి శుభాభినందనలు. సో AarogyameMahabhagyam అనే శీర్షిక ద్వారా చాలా రకాల ఆరోగ్య సమస్యల గురించి, వాటికి అవసరమైనటువంటి నివారణ ఉపాయాలు లేదా చికిత్స విధానాలు ఇంతకుముందు తెలుసుకుని ఉన్నాము. ఈరోజు కూడా అత్యంత ముఖ్యమైనటువంటి వ్యాధి గురించి లేదా ఒక రకమైన జబ్బు గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా చాలామంది పొట్ట ఎక్కువ వస్తుందని, పొట్ట ఉబ్బిపోతుందని, చాలా ఎక్కువగా ఇబ్బంది అవుతుందని, ఉదర భాగం అంతా ఉబ్బెత్తుగా ఉంటుందని చెప్పేసి అందరూ అనుకుంటుంటారు. అసలు మరి పొట్ట ఎందుకు ఉబ్బుగా ఉంటుంది, కడుపు బరువుగా ఎందుకు ఉంటుంది, లావుగా ఎందుకు అవుతుంది ఇత్యాది కారణాలు ముందుగా తెలుసుకుందాం. ముఖ్యంగా మనం తీసుకునేటటువంటి రకరకాల ఆహార పదార్థాలు, శరీరానికి పడినటువంటి ఆహార పదార్థాలు తీసుకోవడం, తర్వాత మనం రోజువారీ చేస్తున్నటువంటి దినచర్యల్లో విఫలమవడం, ఇట్లాంటి రకరకాల మానవుని అలవాట్ల వల్ల పొట్ట చుట్టూ ఉండేటటువంటి కండరాలలో కొవ్వు చేరుకుని పోయి గట్టిపడి ఉబ్బెత్తుగా ఉండడం జరుగుతుంది. ముఖ్యంగా మనం తీసుకునే ఆహార పదార్థాలు, జీవనశైలి, నిద్ర సమంగా లేకపోవడం, తర్వాత అర్ధరాత్రి వరకు మేల్కోవడం, ఏదో గంట 2 గంటలు పడుకోవడం, తర్వాత ఎక్కువగా ఈ ఫోన్స్ వీక్షించడం, టీవీలు వీక్షించడం చూడడం జరుగుతుంది. తర్వాత ఫ్రై ఫుడ్, జంక్ ఫుడ్స్ ఇట్లాంటి విరుద్ధమైన ఆహార పదార్థాలు తినడం వల్ల, శారీరక వ్యాయామం లేకపోవడం వల్ల ఈ పొట్ట చుట్టూ కొవ్వు పేరుకుపోయి పొట్ట ఉబ్బెత్తుగా, గట్టిగా, బరువుగా తయారవుతుంది. మరి ఇలా పొట్ట పెరిగినప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి? మనం ఏం చేస్తే పొట్ట చుట్టూ ఉండేటటువంటి కొవ్వు రాకుండా ఉండడానికి అవకాశం ఉంటుంది? ఎలాంటి జీవనశైలి పాటిస్తే పొట్ట ఉబ్బెత్తుగా రాకుండా ఉంటుంది అనే విషయాలను వీక్షిస్తాం. ముఖ్యంగా ఈ జంక్ ఫుడ్స్, ఫ్రై ఫుడ్స్, బయట తయారయ్యేటటువంటి ఆహార పదార్థాలు ఏవి కూడా తినకూడదు. ముఖ్యంగా నూడిల్స్ లేదా ఫ్రై ఫుడ్స్ ఇలాంటివి తీసుకోవడం అన్యదా మానేయడం ఎంతైనా మంచిది. అది కాకుండా శీతల పానీయాలు, కూల్ డ్రింక్స్ కానీ, తర్వాత ఫ్రిడ్జ్ వాటర్ కూడా తాగకపోవడం చాలా మంచిది. పూర్తిగా వెజిటేబుల్స్ అంటే కూరగాయలు తీసుకోవడం వల్ల కొంతవరకు మనకి పొట్ట రాకుండా ఆపే అవకాశం ఉంటుంది.
అంతేకాక తేలిగ్గా జీర్ణమయ్యేటటువంటి వెజిటబుల్ స్టాక్స్ అంటాము. కూరగాయలతో తయారు చేసినటువంటి రసాలు కానీ, పళ్ళ రసాలు కానీ ఇలా ఉదయము సాయంత్రం జాగ్రత్తగా తీసుకున్నట్లయితే కొంతవరకు పొట్ట చుట్టూ ఈ కొవ్వు పేరుకోకుండా ఉండే అవకాశం ఉంటుంది. దాంతోపాటుగా రోజు ఒక 10 నుంచి 20 నిమిషాల పాటు వాకింగ్ చేయడం లేదా ఉదయమే కాస్త అబ్డామినల్ ఎక్సర్సైజ్ యోగా చేయడం ఎంతైనా మంచిది. కడుపు మీద బరువు పడేలాగా కొన్ని రకాల ఆసనాలు వేయడం చాలా మంచిది. వాకింగ్ అట్లీస్ట్ రోజు ఒక 2-3 కిలోమీటర్లు నడవడం ఎంతైనా మంచిది. శారీరక శ్రమ చేయడం అంటే ఎక్సర్సైజ్ చేయడం, ఫిజికల్ ఎక్సర్సైజ్ చేయడం చాలా మంచిది. దీనివల్ల కూడా పొట్ట వచ్చే అవకాశం తగ్గుతుంది. ఈ విధంగా మనం కొన్ని రకాల జీవన స్థితిగతులను, జీవించే విధానంలో మార్పులు, ఆహారం తీసుకునే విషయాల్లో మార్పులు చేసుకున్నట్లయితే పొట్ట ఎక్కువగా రాకుండా జాగ్రత్త పడే అవకాశం ఉంటుంది. ఇలా ఈ విషయాలన్నీ జాగ్రత్తగా పరిగణలోకి తీసుకొని జాగ్రత్త వహించినట్లయితే పొట్ట రాకుండా ఉంటుంది. మరి ఇన్ని చేసినా, ఎన్ని రకాల జాగ్రత్తలు తీసుకున్నా కొన్ని సందర్భాల్లో కొంతమందికి పొట్ట వచ్చేస్తుంది. మరి పొట్ట వస్తే ఏం చేయాలి, ఏం చేస్తే తగ్గుతుంది, దానికి పరిష్కార మార్గాలు ఏంటి అనుకున్నట్లయితే ముఖ్యంగా ఫస్ట్ ఆహార నియమాలు, ఆహారం ఎలాంటి ఆహారం తీసుకోవాలి అనే దానిలో చూసినట్లయితే ఎక్కువగా పీచు పదార్థాలు ఉండేటటువంటివి ఆకుకూరలు లేదా వెజిటబుల్స్ ఏవైతే ఉన్నా బీరకాయలు, సోరకాయలు అలాంటివి ఎక్కువగా పీచు ఉండేటటువంటి పదార్థాలు కూరగాయలు తిన్నట్లయితే కొంతవరకు మనకి ఈ పొట్ట రావడం తగ్గించుకునే అవకాశం ఉంది. పొట్ట వచ్చినా కూడా త్వరగా తగ్గే అవకాశం ఉంటుంది. మరీ ముఖ్యంగా ఫ్యాట్స్ ఎక్కువగా ఉండేటటువంటి అబ్నార్మల్ ఆహార పదార్థాలు అంటారు. ఈ రోజుల్లో ప్రతి ఫంక్షన్స్ కానీ లేదా ఇంట్లో కానీ ఎక్కువగా పన్నీర్ కర్రీస్ తింటూ ఉన్నారు. ఇది చాలా ప్రమాదకరమైన విషయం. ఎందుకంటే పాల పదార్థాలు, పెరుగు కానీ మజ్జిగ కానీ పాలు ఏవైనా సరే వాటికి ఎలాంటి కూరగాయలు కానీ పళ్ళు కానీ చేర్చి తినకూడదు. అవి చేర్చి తినడం వల్ల విషవాయువులు, విష పదార్థాలు తయారై కడుపులో దానివల్ల కూడా రకరకాల అనారోగ్య సమస్యలు తలెత్తే అవకాశం ఉంది. కాబట్టి పన్నీర్ కర్రీ కానీ ఇతరత్ర పాల పదార్థాలతో కూరగాయలు, పళ్ళు కలపకుండా తీసుకోవాలి. సపరేట్గా పాలు తాగవచ్చు, సపరేట్గా కూరగాయలు తినవచ్చు, విడిగా పాలు పెరుగు తీసుకునవచ్చును, పళ్ళు సపరేట్గా తీసుకోవచ్చు. కానీ అన్నీ కలిపి తీసుకోవడం శ్రేయస్కరం కాదు, చాలా ప్రమాదభరితం కూడా. కాబట్టి విడివిడిగా తీసుకోవడం ఎంతైనా శ్రేయస్కరం. ముఖ్యంగా ఈ నిలువ చేసినటువంటి పచ్చళ్ళు, ఊరగాయలు అవి ఉంటాయి. అలాంటి పచ్చళ్ళు తినకపోవడం చాలా మంచిది. ఎప్పటికప్పుడుగా తయారు చేసినటువంటి పచ్చళ్ళు, రోటి పచ్చళ్ళు తినవచ్చు. తాజాగా ఉండేటటువంటి కూరగాయలు కానీ ఆహారం తాజాగా ఉండే తీసుకున్నట్లయితే చాలా మంచిది. నిలువ చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకుని ఆహారం ఈ రోజుది రేపు తినడం, రేపుది ఎల్లుండి తినడం, అలా చేయడం వల్ల చాలా ప్రమాదం ఉంటుంది. కాబట్టి నిలువ చేసిన ఆహార పదార్థాలు తినకూడదు. అలాగే ఆహార పదార్థాలు మాటి మాటికి వేడి చేసి తినడం కూడా విష పదార్థం కిందికి చేరిపోతుంది. ఫ్రిడ్జ్లో పెట్టేస్తాం, ఉదయం తీసి మళ్ళీ స్టవ్ వెలిగించి చాలా వేడి చేసేసి తింటుంటాం. అలా తినడం వల్ల విష పదార్థాలు ఉద్భవించి భవిష్యత్తులో మన శరీరానికి రకరకాల అనారోగ్యాలను కలిగించే అవకాశం ఉంటుంది. కావున చల్లబడ్డ ఆహార పదార్థం మాటి మాటికి వేడి చేస్తూ తీసుకోవడం అనేది సరైన విషయం కాదు. పరిశుభ్రమైనటువంటి నీటిని తాగాలి. తర్వాత ఉదయము సాయంత్రము హనీ వాటర్, తేనె నీళ్లు తాగడం చాలా మంచిది. ఒక్క మామూలు వాటర్ తీసుకొని అందులో ఒక 2 స్పూన్స్ వరకు తేనె వేసేసుకొని ఉదయము సాయంత్రం తాగినట్లయితే కొంతవరకు మనకి న్యూట్రలైజ్, శరీరం అంతా న్యూట్రలైజ్ అయి ఉంటుంది. దీనివల్ల విషవాయువులు బయటకు వెళ్ళిపోయే అవకాశం ఉంటుంది. ఇక చికిత్స విధానానికి వచ్చినట్లయితే ఇంకా జాగ్రత్తలలో ముఖ్యంగా మరీ ముఖ్యంగా చికిత్స తీసుకోవాలి అనుకున్న పరిస్థితుల్లో ఈ ఉలవలు అని అంటారు. ఉలవల చూర్ణం పౌడర్ని పౌడర్ చేసి ఆవ నూనె తీసుకొని ఆవ నూనె 2 ముక్కుల్లో 4-4 చుక్కలు వేసేసుకొని అదే ఆవ నూనెను బొడ్డు చుట్టుగా పొత్తికడుపు ప్రాంతంలో ఆవ నూనె రాసేసి దానిపైన ఉలవ, అతిబల 2 రకాల పౌడర్స్ని కలిపి పొట్టపైన వేసేసి మెల్లిగా మర్దన చేస్తూ ఉన్నట్లయితే పొట్ట చుట్టూ ఉన్నటువంటి పేరుకుపోయినటువంటి కొవ్వు మెల్లమెల్లగా కరిగిపోయే అవకాశం ఉంది. అలా ప్రతిరోజు ఉదయం పూట అలా చేసినట్లయితే కొంతవరకు ఈ చికిత్స ద్వారా కొవ్వు కరిగిపోయే అవకాశం ఉంది. ఈ విధంగా చేస్తూ మరి ఫిజికల్గా భౌతికంగా ఎక్సర్సైజ్, ఫిజియోథెరపీ లేదా యోగా చేసినట్లయితే కూడా పొట్టను తగ్గించుకునవచ్చును. ముఖ్యంగా నిద్రలేమి, సరిగా సమయానికి వేళకి నిద్ర లేకపోవడం అనేది ఇక్కడ ముఖ్యమైన విషయంగా గమనించవచ్చు. భోజనం చేయడం కూడా వేళకి భోజనం చేయాలి, వేళకు నిద్రించాలి. ఇలా చేయడం వల్ల punctuated of life, system of life లాగా ఉండి ఈ పొట్ట రావడం, పొట్ట చుట్టూ కొవ్వు పేరుకుపోవడం అనేది జరగకుండా ఉంటుంది. ఇలా ఈ విధంగా చేస్తూ ఉన్నట్లయితే పొట్ట చుట్టూ పేరుకుపోయినటువంటి కొవ్వు తగ్గిపోతుంది మరియు పొట్ట ఉబ్బెత్తుగా ఉండడం తగ్గిపోతుంది. ఈ విధంగా ఎక్సర్సైజ్ చేస్తూ సమయానికి అన్ని రకాల వ్యాయామం చేస్తూ పొట్ట చుట్టూ ఉన్నటువంటి పేరుకుపోయినటువంటి కొవ్వుని తగ్గించుకుని పొట్ట ఉబ్బును తగ్గించుకునే అవకాశం ఉంది. దీనివల్ల చాలామంది ఊబకాయం అంటాం దీన్నే. ఊబకాయం వల్ల చాలా ప్రమాదాలు ఉన్నాయి. ఎందువల్ల అంటే దీనితో బీపీ పెరిగే అవకాశం ఉంది, మరియు మధుమేహం బారిన పడే అవకాశం ఉంది, రకరకాల జబ్బులు కొన్ని వచ్చే అవకాశం ఉంది, అన్వాంటెడ్ చెడు కొలెస్ట్రాల్ తయారయ్యే అవకాశం ఉంటుంది, మలబద్ధకము ఉంటుంది. కాబట్టి ఈ ఇత్యాది ప్రమాదమైనటువంటి సంకేతాలు ఉంటాయి కనుక ఈ ఊబకాయం, పొట్ట ఉబ్బిపోవడాన్ని జాగ్రత్తగా పరిగణలోకి తీసుకుని తగ్గించుకుంటూ ఉంటే ఇతరత్రా జబ్బుల బారిన పడకుండా ఉంటాము. ఈ జబ్బు ఎప్పుడైతే పొట్ట ఉబ్బిపోవడం అనేది జరుగుతుందో మనకి ఎలాంటి ఇబ్బంది ఉండదు, ఏముందిలే అని చెప్పేసి అందరూ అనుకుంటారు. కానీ దానివల్ల ఆయాసం రావడం, ఇప్పుడు ఇందాక చెప్పినటువంటి కొత్త కొత్త జబ్బులు వచ్చే అవకాశం ఉంది. అప్పటి వరకు ఎలాంటి జబ్బులు లేని వాళ్ళకు కూడా మధుమేహ వ్యాధి, రక్తపోటు, గుండె జబ్బులు, శ్వాసకోశ వ్యాధులు, ఇంకా ఇతరత్ర చాలా రకాల జబ్బులు వచ్చే అవకాశం ఉంది. కావున ఎప్పుడైతే ఇలా ఊబకాయం వస్తుందో అప్పుడు సరైన జాగ్రత్తలు తీసుకొని మంచి సమయానుకూలంగా భోజనం చేయడం, సమయానుకూలంగా నిద్రించడం చేసినట్లయితే కొంతవరకు నివారించవచ్చు. ఇందాక చెప్పినటువంటి చికిత్సా విధానంలో ఒకవేళ ఊబకాయం వచ్చినట్లయితే కూడా ఈ చికిత్సా విధానం పాటించి మీ ఇంటిలోనే మిమ్మల్ని మీరు తగ్గించుకునే అవకాశం ఉంది. ఇంకా అలా కాని పక్షంలో ఎప్పుడైతే తగ్గదు అనుకుంటామో అప్పుడు తప్పకుండా మంచి అనుభవజ్ఞులైనటువంటి ఆయుర్వేద వైద్య నిపుణులను సంప్రదించినట్లయితే మీకు సరిపడేటటువంటి వైద్య చికిత్సలను అందించి పూర్తిగా ఊబకాయం బారిన పడ్డ వాళ్ళని తగ్గించే అవకాశం ఉంది. మరీ ముఖ్యంగా ఇలా ఊబకాయం వచ్చిన వాళ్ళు ఏంటంటే మలబద్ధకం లేకుండా చూసుకోవాలి. వీరికి ముఖ్యంగా మరీ మలబద్ధకం ఉండే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి మలబద్ధకం బారిన పడకుండా జాగ్రత్తగా చూసుకోవడం చాలా మంచిది. ఇలా ఈ విధంగా అన్ని రకాల ఆరోగ్య సూచనలు పాటిస్తూ తగు జాగ్రత్తలు తీసుకుంటూ పైన ఉదాహరించినటువంటి చెప్పబడినటువంటి వైద్య చికిత్సలు తీసుకొని, అలా కానిచో మా వైద్యులను సంప్రదించి ఈ ఊబకాయానికి సంబంధించినటువంటి పూర్తి చికిత్సను తీసుకోవడం మంచిది. ఈ విధంగా చేయడం వల్ల పూర్తిగా ఊబకాయం బారిన పడ్డవాళ్ళు మరీ పడకుండా ఉండే అవకాశం కూడా ఉంటుంది. మరీ ముఖ్యంగా ఈ ఊబకాయం బారిన పడిన వాళ్ళు తప్పకుండా రోజుగా ప్రతిరోజు యోగా కానీ ఎక్సర్సైజ్ కానీ చేయడం చాలా మంచిది. ఏటో కాని పరిస్థితిలో కనీసం వాకింగ్ తప్పకుండా 2 నుంచి 3 కిలోమీటర్లు ఉదయం నడవడం ఎంతైనా మేలు చేస్తుంది. కాబట్టి ఈ జాగ్రత్తలన్నీ పాటిస్తూ మిమ్మల్ని మీరు జాగ్రత్తగా కాపాడుకుంటారని ఆశిస్తున్నాను. మరి ఒక జబ్బు గురించి తెలుసుకుందాం. ఏంటంటే బరువు పెరిగిపోవడం. శారీరకంగా చాలామంది బరువు పెరిగిపోతారు. ఎందువల్ల బరువు పెరిగిపోతారు? బరువు పెరగడానికి కారణాలేంటి? ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? ఇత్యాది విషయాలు నేర్చుకుందాం. మరి శారీరకంగా శరీరం బరువు పెరిగిపోవడం, అదుపు లేకుండా బరువు పెరిగిపోవడం జరుగుతుంది కొన్ని సందర్భాల్లో. మరి 10 కిలోలు, 20 కిలోలు, 30 కిలోలు ఈ విధంగా అదుపు లేకుండా బరువు పెరిగే సందర్భాలు కూడా సంభవిస్తుంటాయి కొన్ని సందర్భాల్లో. అసలు ఆ బరువు ఎందువల్ల సంభవిస్తుంది? బరువు రావడానికి, పెరగడానికి కారణాలేంటి అనే విషయాలను తెలుసుకుందాం. ముఖ్యంగా బరువు పెరగడానికి కారణాలలో మరీ సమయం లేకుండా విచక్షణారహితంగా భోజనం చేయడం. విచక్షణారహితంగా మీన్స్ గంట గంటకి భోజనం చేయడం, తెలియకుండా 2-3 గంటలకు ఒకసారి చేయడం, అరగంటకు ఒకసారి చేయడం, ఆకలి అయినప్పుడు భోజనం చేయకుండా అవసరం లేనప్పటికీ ఏదో ఒకటి తినడం, పావు గంట ఒకసారి, అరగంటకు ఒకసారి ఏదో ఒకటి తినేయడం జరుగుతుంది. దానివల్ల శరీరంలో చాలా రకాల అన్వాంటెడ్ కొలెస్ట్రాల్స్, చెడు కొలెస్ట్రాల్ పెరిగిపోయే అవకాశం ఉంది. కార్బన్ డైఆక్సైడ్ ఇలాంటి ఇత్యాది వాయువులు కూడా జమ అవుతాయి. సో దానివల్ల ఇండైజెషన్ ప్రాబ్లమ్స్ క్రియేట్ అవుతాయి. కాబట్టి మనం తీసుకున్న ఆహారం త్వరగా జీర్ణం కాదు. ఇలా ఇద్దమిద్దంగా అసంబద్ధంగా భోజనం చేయడం, అవసరం లేనటువంటి పదార్థాలను తినడం, ఇవి చేయడం వల్ల కూడా శరీరం బరువు పెరిగిపోయే అవకాశం ఉంది. దీన్నే స్థూలకాయం అని కూడా అంటాము. ఈ విధంగా రకరకాల ఆహార పదార్థాలు, మనకు శరీరానికి పడనివి, మనం తినలేని పదార్థాలు, మద్యం సేవించడం, ఇంకా వేరే రకరకాల అవసరం లేని మన శరీరానికి పడనటువంటి ఆహార పదార్థాలను తినడం వల్ల ఎక్కువగా బరువు పెరిగిపోయే అవకాశం ఉంది. మరీ ముఖ్యంగా మితిమీరిన ఆహారం తీసుకోవడం, ఎక్కువసార్లు ఆహారం తీసుకోవడం, ఇవన్నీ ఇత్యాది కారణాల వల్ల ఊబకాయం పెరిగిపోయే అవకాశం ఉంది. మరీ ముఖ్యంగా ఫ్రై ఫుడ్స్, జంక్ ఫుడ్స్, ఈ నూడిల్స్, చైనీస్ ఫుడ్ ఇవన్నీ తినడం వల్ల బరువు ఎక్కువగా పెరిగిపోయే అవకాశం ఉంది. మరి వీటికి ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే బరువు పెరగకుండా ఉంటాము అని అనుకున్నట్లయితే, మరీ ముఖ్యంగా కూల్ డ్రింక్స్, ఎలాంటి శీతల పానీయాలు తీసుకోకపోవడం మరీ మంచిది. దాంతోపాటుగా ఈ లిక్కర్ ఇలాంటివి, నాన్ వెజిటేరియన్స్ ఇలాంటివి అసలే తీసుకోకపోవడం మంచిది. దాంతోపాటుగా ఈ బయట లభించేటటువంటి పిజ్జాలు, కేకులు, బర్గర్స్ ఇలాంటివి అసలే తినకుండా ఉండడం మంచిది. వేళకు భోజనం చేయాలి, పరిమితమైన ఆహారం భోజనం చేయాలి. ఎలా? ఉదయం ఒకసారి 8-9 లోపు కాస్త అల్పాహారం తీసుకోవాలి, లేదా పాలు పళ్ళు తీసుకోవాలి. ఆ తర్వాత మధ్యాహ్నం 1 నుంచి 2 గంటలు 3 గంటల వరకు భోజనం చేయడం మంచిది. భోజనంలో కూడా ఆకుకూరలు, రసాలు ఇలాంటివి ఉండేలాగా చూసుకోవాలి. అలా తీసుకుంటే చాలా మంచిది. ఆ తర్వాత సాయంత్రం లైట్ పళ్ళ రసాలు తాగడం, లేదా టీ లేదా కాఫీ, పాలు కూడా తాగవచ్చు, ఏమీ అవ్వదు. రాత్రి భోజనం చేయడం, మళ్ళీ కూరగాయలతో భోజనం చేయడం, లేదా 1-2 అల్పాహారంగా, ఉపాహారంగా చపాతీ కానీ ఏదో సింపుల్గా కాస్త తినేయడం మంచిది. ఇలా చేయడం వల్ల బరువు పెరిగే అవకాశం ఉండదు. పరిమితమైన ఆహారం తీసుకుని నిబద్ధతగా ఉండడం వల్ల మంచి ఆహార పదార్థాలను సేవించడం వల్ల బరువు పెరగకుండా ఉంటుంది. మరీ ముఖ్యంగా వెజిటబుల్ స్టాక్స్, కూరగాయల రసాలు కానీ లేదా పళ్ళ రసాలు కానీ సాయంత్రము ప్రొద్దున తీసుకుంటే ఎంతైనా మంచిది. ఈ విధంగా చేయడం వల్ల కూడా జీర్ణరసాలు ఎక్కువగా ఉద్భవించి మనం తీసుకున్నటువంటి ఆహారం త్వరగా జీర్ణమవుతుంది. దానివల్ల బరువు పెరగకుండా ఉండే అవకాశం కూడా ఉంటుంది. మరీ ముఖ్యంగా మలబద్ధకం లేకుండా చూసుకోవాలి. వేళకు భోజనం చేయడం, వేళకు నిద్రించడం, వేళకు మేల్కోవడం చాలా మంచిది. వేళకు మీన్స్ సాయంత్రం అట్లీస్ట్ 10 గంటలకు పడుకోవాలి. ఉదయం 6 గంటలకు, 5-6 గంటలకు తప్పకుండా మేల్కొనాలి. అలా కాని పక్షంలో ఇలాంటి శారీరక సమస్యలు, శరీరం బరువు పెరిగిపోవడం అనేది జరుగుతుంది. కాబట్టి ఈ సూచనలు గమనిస్తూ ఆహార నియమాలను పాటిస్తూ ఉన్నట్లయితే స్థూలకాయం, బరువు పెరగకుండా ఉండే అవకాశం ఉంది. ఇంకా ఇలా వచ్చినప్పుడు మరి ఎలాంటి వైద్య చికిత్సలు ఉన్నాయి? శరీరం బరువు పెరిగినట్లయితే ఏమైనా వైద్య చికిత్సలు ఉన్నాయా? ఇంట్లో ఏమైనా చేసుకునే అవకాశం ఉందా అని చూసినట్లయితే ఇంట్లో వైద్య చికిత్సల కన్నా ముందు ముఖ్యంగా భౌతికంగా శారీరకంగా శ్రమించడం చాలా మంచిది. ఉదయము సాయంత్రము అట్లీస్ట్ రోజు 20 నిమిషాలు, 25 నిమిషాలు పర్టికులర్గా మెడికల్ యోగా చేయడం, పర్టికులర్ ఎక్సర్సైజ్ చేయడం చాలా మంచిది. ఇలా జాగ్రత్తలు పాటిస్తూ మంచి ఎక్సర్సైజ్ చేసినట్లయితే, రోజువారీ తప్పకుండా చేసినట్లయితే శరీరం మరీ ఎక్కువగా బరువు పెరిగే అవకాశం లేకుండా మిమ్మల్ని జాగ్రత్తగా కాపాడుతుంది. అలా కాని పక్షంలో రోజు ఉదయం ఒక 15-20 నిమిషాలు లేదా 2 to 3 kilometres walking నడవడం, జాగింగ్, వాకింగ్ కన్నా కూడా జాగింగ్ కానీ ఒక 15 నిమిషాలు 10 నిమిషాల వరకు స్లో రన్నింగ్ చేయడం కూడా చాలా మంచిది. దానికన్నా కూడా తప్పకుండా ఫిజికల్ ఎక్సర్సైజ్ ఇంట్లో చేయడం అన్నింటికన్నా చాలా మంచిది. వీటితో పాటు కూడా మంచి ఆహార పదార్థాలను, తేలిగ్గా జీర్ణమయ్యేటటువంటి ఆహారాన్ని తీసుకోవడం, గ్రెయిన్స్ అంటాము, జొన్నలు, సజ్జలు, రాగులు ఇలాంటి వాటితో తయారు చేసినటువంటి చపాతీలు కానీ దోశలు కానీ ఇలా తీసుకోవచ్చు. అలా తీసుకున్నట్లయితే శరీరానికి అవసరమైనటువంటి పీచు పదార్థాలు త్వరగా లభ్యమవుతాయి, శరీరానికి శక్తిని బాగా అందిస్తాయి, నీరసించిపోకుండా ఉండే అవకాశం ఉంటుంది. దాంతోపాటుగా శరీరం బరువు పెరగకుండా ఉంటుంది. మరీ వరిధాన్యానికన్నా ఇతరత్ర దానికి బదులుగా వేరే రకాల ఆహార పదార్థాలను తీసుకోవడం వల్ల శరీరం బరువు పెరగకుండా నిర్దిష్టమైన బరువుతో ఉండే అవకాశం ఉంది. కాబట్టి ఇలాంటి జాగ్రత్తలు పాటిస్తూ ఆహార ధాన్యాలను మార్చడం వల్ల కొంతవరకు శారీరక బరువును తగ్గించుకునే అవకాశం ఉంది. మరి ఇలా చేసిన తగ్గని పరిస్థితుల్లో ఇవన్నీ చేస్తూ కూడా చికిత్స కోసం తప్పకుండా ఆయుర్వేద వైద్యులను సంప్రదించినట్లయితే మీకు సరిపడేటటువంటి పూర్తి స్థాయి వైద్య చికిత్సలను అందిస్తాము. ఆ వైద్య చికిత్సలు తీసుకొని ఈ శారీరక బరువు పెరగకుండా మిమ్మల్ని మీరు కాపాడుకుంటారని ఆశిస్తున్నాను. ఈ పైన చెప్పినటువంటి పూర్తి స్థాయి లక్షణాలు, కారణాలు, దానికి రాగల జాగ్రత్తలను పాటిస్తూ మిమ్మల్ని మీరు కాపాడుకుంటారని ఆశిస్తూ ఈ కార్యక్రమాన్ని ఇంతటితో ముగిస్తున్నాను. సెలవు.